చిందు ఎంగేజ్మెంట్ అయిపోయిన ఒక 5 డేస్కి మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ అయిపోయాం. ఇంకా ఇప్పుడు మేము హౌస్ షిఫ్టింగ్ చేస్తున్నాము. ఆల్రెడీ పాలు పొంగిచ్చేసాం కాబట్టి ఓ మంచి రోజు చూసుకొని షిఫ్ట్ అయిపోయాం అనమాట. ఈసారి బెంగళూరుకి మాతో పాటు మా అక్క, నవి పాప వచ్చారు. ఇంట్లో షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది మా అక్క. 2 డేస్ నుంచి ప్యాక్ చేస్తూనే ఉన్నాము ఇంట్లో సామాన్లన్నీ. అంటే ప్యాకర్స్ వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు, కానీ మనం సర్దుకోవాల్సినటివి కొన్ని ఉంటాయి, డ్రెస్సెస్ అని అవి ఇవి అనేసి. ఇంకా ఫైనల్గా ఇంట్లోకి వచ్చి పెట్టేశారనమాట. ఈ బాక్సెస్ అన్నీ వాళ్ళవే, వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారనమాట. ఎంత నీట్గా ప్యాక్ చేశారో అసలు. మేము ఇన్నని ఆర్డర్ చేసుకోవచ్చు. సో అవన్నీ మేము ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఎన్ని కావాలి ఏంటి అనేసి మేము యాప్లో బుక్ చేసుకునేసాం అనమాట. ఇంకా వాళ్ళే వచ్చి అన్నీ షిఫ్ట్ చేసి ఎక్కడవి ఎక్కడ పెట్టాలి అన్న ప్లేసెస్లో అవి పెట్టేశారనమాట. ఫైనల్గా మాకు ఒక్కటి తలనొప్పి తెచ్చింది, అది దివానీ. దివానీ లిఫ్ట్లో సరిపోలేదు, అలా అని స్టెప్స్ మీద సరిపోలేదు, ఇలాగ తాడేసి లాగారు.